నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక కువైట్ యజమాని మనం చూసుకుంటే ఫిలిప్పీన్ మహిళను చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి ఫిలిప్పీన్ కు సంబంధించిన Manila department of foreign affairs విభాగం స్పందించడం జరిగింది. అలాగే ఆమె యొక్క ఫోటోను, ఆమె యొక్క వివరాలనైతే ఆ యొక్క విభాగం తెలిపింది. వివరాలేకి వెళితే కువైట్లోని సాద్ అబ్దుల్లా ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ మహిళ పేరు డాఫ్ని నకలాబాన్ అని చెప్పేసి, అలాగే ఆమె యొక్క విషాదకర మరణాన్ని ఆ యొక్క డిపార్ట్మెంట్ నివేదించింది. ముందుగా ఆమె తప్పిపోయినట్లు మిస్సింగ్ కేసు నమోదయ్యిందని చెప్పేసి, మిస్సింగ్ కేసు నమోదైన 2 నెలల తర్వాత ఆమె యజమాని యొక్క పెరట్లో ఆమె యొక్క కుళ్ళిన శరీరం కనుగొనబడిందని చెప్పేసి కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ వ్యక్తిని అరెస్టు చేసిందని చెప్పేసి, అలాగే ఈ యొక్క నేరాన్ని నివేదించడంలో విఫలమైనందుకు హత్యకు పాల్పడిన ఒక కువైటీ పౌరుడితో పాటు మరొక ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించింది. అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ సంఘటనా స్థలాన్ని సందర్శించి అలాగే అవసరమైన ఫోరెన్సిక్ రిపోర్ట్లను అందించాలని చెప్పి క్రిమినల్ ఎవిడెన్స్ జనరల్ డిపార్ట్మెంట్ ను ఆదేశించింది. డిసెంబర్లో తన యొక్క కుటుంబం కోసం తను ఫిలిప్పీన్ కు రావాల్సి ఉందని చెప్పేసి కుటుంబంతో ఫోన్ చేసినప్పుడు కూడా అదే చెప్పడం జరిగింది. నేను డిసెంబర్లో అయితే ఇలా ఇంటికి వస్తానని చెప్పేసి ఆమె అయితే వెల్లడించడం జరిగింది. అలాగే స్వదేశానికి వెళ్లాలని ప్లాన్ చేసిన నకలాబాన్ గారు చివరిసారిగా మే నెల 2024లో వాళ్ళ యొక్క కుటుంబంతో మాట్లాడిందని చెప్పేసి, ఆమె మరణం చుట్టూ ఉన్న పరిస్థితులను వెలికి తీసేందుకు కువైట్ అధికారులతో సమన్వయం చేసుకుంటూ న్యాయం కోసం ఫిలిప్పీన్ ప్రభుత్వం పోరాడుతూ ఉందని చెప్పేసి ఈ యొక్క ఓవర్సీస్ డిపార్ట్మెంట్ అయితే తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆమె యొక్క పేరు వచ్చేసి నకలాబాన్. మీకు స్క్రీన్ మీద ఆమె యొక్క ఫోటో కూడా కనపడుతూ ఉంది. ఆమె యొక్క మరణానికి గల కారణాలు తెలుసుకునేందుకు కువైట్ అధికారులతో మేము సమన్వయం అవుతూ ఉన్నామని చెప్పి, మేము న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టమని చెప్పేసి ఫిలిప్పీన్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్ అధికారులు కానీ, కువైట్ కోర్టు కానీ, ఫిలిప్పీన్ అధికారులు కానీ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా కువైట్ కోర్టు ఏదైతే ఉందో శిక్ష విధించేటప్పుడు భవిష్యత్తులో ఎవరైనా సరే ఇళ్లల్లో పనిచేసే కార్మికుల జోలికి వెళ్లాలంటే భయపడే విధంగా తీర్పు ఉండాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.